ఫ్రెండ్స్, ఏకాదశి ఉపవాసం ప్రతి నెల శుక్ల కృష్ణ పక్షంలో ఏకాదశి తిథిలో ఆచరిస్తారు. అంటే ఏకాదశి తిథి నెలకి రెండు సార్లు, అంటే ఏడాదికి ఇరవై నాలుగు సార్లు వస్తుంది. అయితే ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క తిథికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. అందులో వైశాఖ మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని మోహిని ఏకాదశి అంటుంటారు. అలాగా ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క విశిష్టత ఉందని మనం చెప్పుకున్నాం కదా. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే, జ్యోతిష్ శాస్త్రంలో శుభకార్యాలకు వృద్ధి యోగం చాలా అనుకూలంగా పరిగణించబడుతుంది. ఈసారి వచ్చే కామికా ఏకాదశి అంటే జూలై ఇరవై ఒకటిన కామికా ఏకాదశి రాబోతుంది. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని కామికా ఏకాదశి అని అంటారు. అయితే ఈ ఏకాదశిని చాలా అంటే చాలా అద్భుతంగా జరుపుకుంటారు. ఎందుకనంటే ఈ ఏకాదశికి ఉపవాసం చేసినా చేయకపోయినా, లేదు వేరే ఆ, విష్ణుమూర్తి పూజలు చేసినా చేయకపోయినా, చిన్న పరిహారం ఒకటి మాత్రం అఖండమైన పుణ్య యోగాల్ని, పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. వీడియోని చివరి వరకు చూసినట్టయితే ఏం చెయ్యాలి, ఏం చేయకూడదన్న విషయం పైన ఒక క్లారిటీ వస్తుంది. అంతకన్నా ముందు ఈ వీడియోని ఒక్కసారి లైక్ చేసినట్టయితే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందుబాటులోకి వస్తుంది. అయితే నిజానికి ఈ ఇరవై ఒకటో తేదీన ఏదైతే కామిక యోగం వస్తు కామిక ఏకాదశి వస్తుందో, దీనిలో ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఇరవై ఒక్క వృద్ధి యోగాలు కలిసి వస్తున్నాయి అన్నమాట. అంటే ఆ రోజున మనం ఏ పని చేసినా, ముఖ్యంగా శివుణ్ణి ఆరాధించినా, విష్ణువుని ఆరాధించినా, ఏం చేసినప్పటికీ కూడా అద్భుతమైన యోగం అనేది మనకు వస్తుంది. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం సర్వార్థ సిద్ధి యోగంలో కోరిన కోరికను నెరవేర్చడానికి, ప్రతి పనిలోనూ విజయాన్ని తీసుకురావడానికి శుభయోగంగా పరిగణిస్తారు. సర్వార్థ సిద్ధి యోగం అంటే లక్ష్యం పూర్తి లేదా విజయం. ఈ యోగంలో ప్రారంభించిన ఏదైనా శుభకార్యానికి అడ్డంకులు పెద్దగా రావు. విజయానికి బలమైన అవకాశం ఉంటుంది. మంత్రసిద్ధి అను అనుష్ఠానం అంటే ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించడానికి ఈ యోగం అనేది కలిసి వస్తుంది అనమాట. అంటే అసలు యాక్చువల్లీ ఏంటి అంటే ఈ ఈ యోగాలతో అంటే దాదాపుగా మనకి ఇరవై ఒక్క యోగాలు కలుస్తున్నాయి. దానిలో అతి ముఖ్యమైన యోగ యోగాల గురించి మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం అనమాట. ఆ యోగాలు ఏంటి అంటే అమృత సిద్ధి యోగం, అలాగే సర్వార్థ సిద్ధి యోగం, ఇంకా చెప్పాలి అంటే వృద్ధి యోగం. ఇప్పుడు మూడు యోగాలు అయ్యాయి కదా, ఇంకో నాలుగో యోగం ఏంటి అంటే ఈ రోజున అత్యంత ముఖ్యమైనది రాజయోగం. ఓకే, ఇంకా ఈ శుభయోగాలతో పాటుగా మనకి కామిక ఏకాదశి కూడా కలిసి రాబోతుంది. అంటే ఖచ్చితంగా దీనిలో ఒక మహా మహాయోగం అనే చెప్పుకోవాలన్నమాట. దానిలో ఏ ఏ యోగాలు దీర్ఘకాలికంగా ఆయుష్ పెంచుతాయి, ఏ రోజు ఏ యోగానికి ఏ పూజ చేయాలనేది మనం చూద్దాం. అయితే నిజానికి ఈ వృద్ధి యోగం గురించి చెప్పుకున్నాం కదా, ఈ యోగం ప్రత్యేకంగా ఈ రోజున శివ పూజ చేయటం వల్ల వస్తుంది. శివ పూజ ఏకాదశి రోజున చే చేయొచ్చా అంటే శివాయ విష్ణు రూపాయ శివ విష్ణు శివరూపాయ విష్ణువే అంటే మనం ఎప్పుడైనా సరే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి శివుణ్ణి ధ్యానించినా, శివాలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని ధ్యానించినా కూడా ఫలితం రెట్టింపు అవుతుందని ఈ యొక్క శ్లోకానికి సంబంధించిన భావం. అంటే ఏకాదశి రోజున అందరూ విష్ణుమూర్తిని ప్రార్థిస్తాను, కానీ విష్ణుమూర్తితో పాటుగా శివుణ్ణి కూడా చక్కగా నీటితో కానీ పంచామృతాలతో కానీ అభిషేకం చేస్తే చాలా మంచిది. రెండో విషయం అయితే ఫ్రెండ్స్, మరి ఉపవాసం చేయాలి, ఇవన్నీ పూజలు చేయాలా అంటే అక్కర్లేదు. దానికి ఒక చిన్న పరిహారం చివర్లో మనం చెప్పుకుందాము. అంతకన్నా ముందు ఏం చెప్పాలి అంటే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం సర్వార్థ సిద్ధి యోగం కూడా ఈ కామికా ఏకాదశి రోజున రాబోతుంది. ఈ కా ఈ యోగం గురించి మనం ఇందాక చెప్పుకున్నట్టుగా విజయం సాధిస్తారనమాట. ఈ విజయం సాధించడం కోసం విష్ణుమూర్తిని మనం కొలవాలి. ఓం నమో నారాయణాయ అని ఎనిమిది సార్లు చెప్తే చాలు. పెద్దగా దీనికి ఏమి మనం పూజలు పునస్కారాలు ఏం చేసేయక్కర్లేదు, కానీ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ఇక మూడవది అమృత సిద్ధి యోగం. అయితే శక్తివంతమైన యోగాల్లో అమృత సిద్ధి యోగం అని చెప్తారనమాట. ఈ యోగం శాశ్వతమైనది. ఈ యోగంలో ఏ వ్యక్తి అయినా సరే పూజ చేస్తే వాళ్ళకి దీర్ఘాయుష్ వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, శ్రేయస్సు వస్తుంది. ఈ యోగం ప్రతికూల ప్రభావాలను నివారించడంలో కూడా చాలా ఉపయోగపడుతుంది. అందుకనే మనం ఈ కామికా ఏకాదశి రోజున ఈ చక్కగా ఉదయం పూట ఆ విష్ణుని కానీ శివుణ్ణి కానీ ప్రార్థించినట్టయితే చాలా మంచిది. జాతకంలో కనుక ఏ రాశి వారికైనా సరే ఎక్కువగా చాలా చెడు అనేది ఉంటే, అంటే ముఖ్యంగా వాళ్ళకి ఎక్కువగా గ్రహాల యోగ్యత లేకపోవటం వల్ల వాళ్ళకి ఎక్కువగా కష్టాలు కలుగుతుంటే శివుడిని పూజించటం శ్రేయస్కరం. లేదు అంటే శని ప్రభావం ఉంది అంటే విష్ణుమూర్తిని పూజిస్తే చాలా శుభదాయకం. ఆషాఢ మాసం కామికా ఏకాదశి సోమవారం రోజున ఈ మూడు యోగాలు చాలా అద్భుతంగా కలవబోతున్నాయి. అయితే ఇది శక్తివంతమైనదే కాదు, అసాధారణమైనది, పవిత్రమైనది అన్నమాట. అందుకనే ఈ రోజున ఏ పూజ చేసినా రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. ఇది ఒక అరుదైన యాదృశ్చికం. ఈ శుభయోగాల నుంచి మనం మాక్సిమం ఫలితాన్ని పొందాలి అంటే ఫస్ట్ మనం శివ పూజ చేసుకోవాలి. ఓం నమ శివాయ అని బిల్వపత్రం సమర్పించినా చాలు, ఆయనకి ఏమి పెద్ద పూజలు ఏమీ చేయక్కర్లేదు. అయితే ఇక ఈ యోగాలకు ఈ యోగాలలో దాన ధర్మాలు కూడా ప్రాముఖ్యత ఉంటుందండి. మీకు తోచిన దానాన్ని పదకొండు రూపాయలు లేకపోతే ఒక పండో ఒక ఫలమో కొద్దిగా నీరో ఏదో ఒకటి మీకు తోచినది దానం చేస్తే చాలా మంచిది. అయితే ఇవన్నీ మేము చేయలేమండి, మా వల్ల కాదు, మాకు ఇంకా ఏదైనా సులువైన పద్ధతి చెప్పండి అంటే సులువైన పద్ధతి కూడా ఉందండి. అదేంటంటే ఒక ఐదు దళాలు తులసి దళాలు, దళం అంటే మూడు ఆకులు కలిగి ఉన్న ఒక చిన్న కొమ్మని దళం అంటారు. అయితే ఒక రెండు దళాలు, మూడు దళాలు, ఐదు దళాలు తీసుకుని స్వామివారికి, అంటే శివుడికి మాత్రం అస్సలు తులసి వేయకండి.
విష్ణుమూర్తికి మాత్రమే తులసి ఆకులను సమర్పించాలి. తులసి ఆకుల్ని స్వామివారికి సమర్పించిన తర్వాత ఓం నమో నారాయణాయ అన్న ఈ మంత్రాన్ని కానీ ఈ అష్టాక్షరిని కానీ ఒక పదకొండు సార్లు చదువుకోండి. అయితే ఇది కూడా మేము చేయలేమండి, మేము బయట ఉన్నాము, లేకపోతే మేము పూజ చేయలేని పరిస్థితిలో ఉన్నాము అనుకుంటే మనస్సులో మనస్సులో చక్కగా ఆ విష్ణుమూర్తిని ధ్యానించుకోండి. ధ్యానించుకుని ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఎనిమిది సార్లు చదవండి చాలు. మీకు యోగం వచ్చినట్టే, మీకు పుణ్య ఫలితం దక్కినట్టే, మీరు కామిక ఏకాదశి పూజ చేసినట్టే. ఇది చాలా మంది అదేంటండి మేము పూజలు చేయలేదు, పువ్వులు పెట్టలేదు, దీపారాధన చేయలేదు అనుకుంటుంటారు. కానీ మనస్ఫూర్తిగా భగవంతుడికి పూజ చెయ్యాలి అన్న సంకల్పంతో ఈ మంత్రం చదువుకుంటే చాలా మంచిది. లేదు మేము పూజ చేసే భాగ్యం మాకు ఉంది అనుకుంటే చక్కగా ఆ స్వామివారికి తులసి దళాలు సమర్పించండి, నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. అలాగే స్వామివారికి ఇష్టమైన పండుని ఏదైనా సరే, అంటే అరటి పండు కానీ లేకపోతే కమలాకాయ కానీ యాపిల్స్ కానీ ఏదో ఒకటి మీకు అందుబాటులో ఉన్న పండును చక్కగా స్వామివారికి నివేదన ఇవ్వండి, హారతి ఇవ్వండి. అలాగే స్వామివారి ఇష్టమైన గోవిందనామాలు ఉండి చదువుకోండి. లేదంటే ఇందాక చెప్పుకున్నట్టుగా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఎనిమిది సార్లు లేదా పదకొండు సార్లు చదవండి. మీ కుటుంబం అంతా కూడా చదివించండి. ఇది కూడా మేము చదవలేము అనుకున్న వాళ్ళు విష్ణు సహస్రనామాల్ని యూట్యూబ్లో పెట్టుకుని విన్నా కూడా మంచిదే. ఈ రోజుల్లో యూట్యూబ్ వచ్చేసిన తర్వాత మనకు అన్నీ కూడా అందుబాటులో ఉంటున్నాయి కదా. ఇవన్నీ వీటిల్లో ఏ ఒక్కటి చేసినా కూడా ఫలితం దక్కుతుంది. ఎందుకంటే స్వామి యోగ నిద్రలోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం అన్నమాట ఈ ఏకాదశి రావడం. అందుకే దీన్ని కామిక ఏకాదశి అంటారు. ఇది మన చెడుని తొలగించే ఏకాదశి. అందుకని ఖచ్చితంగా ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాన్ని పాటించండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.